Raghupati Raghav Raja Ram, पतित पावन सीताराम। सीताराम सीताराम, भज प्यारे तू सीताराम। ईश्वर अल्लाह तेरे नाम, सबको सन्मति दे भगवान। ईश्वर अल्लाह तेरे नाम, सबको सन्मति दे भगवान। रघुपति राघव राजा राम, पतित पावन सीताराम। सीताराम सीताराम, भज प्यारे तू सी।
రోజు 1948వ సంవత్సరంలో మన భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రం సంపాదించిన మహనీయుడు, మరి మొత్తం కంప్లీట్గా అహింస అనే ఆయుధంతో బ్రిటిష్ దుర్మార్గులను తరిమి కొట్టిన మహానుభావుడు. ఆ మహానుభావుడిని చేతులారా మరి చంపుకున్న చనిపోయిన రోజు ఖచ్చితంగా దేశభక్తి విలువలు క్షీణిస్తున్న ఈ సమాజంలో గురజాడ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు అలాగే మిగతా విద్యార్థి లోకానికి కూడా దేశభక్తి ఇంప్రూవ్ చేయాలని, దేశభక్తి పెంపొందించాలని, ఆ మహనీయుడు సేవలు ఒక్కసారి నెమరు వేసుకోవాలని, ఆ మహనీయుడు ఏదైతే ఆశించాడో హిందువులు, ముస్లిం, క్రిస్టియన్లు అందరూ ఐకమత్యంగా ఉండాలనే ఒక అద్భుతమైన ఆలోచనతో మన భారతదేశంలో స్వాతంత్రం తీసుకొచ్చాడు. మరి అదే మతోన్మాదుల చేతిలో ఆయన బలైపోవడం చాలా దురదృష్టకరమైన పరిణామంగా మేము భావిస్తూ, మరి మహానుభావుడు దేశభక్తుడైన మహాత్మా గాంధీ చనిపోయిన రోజు సంతాప సూచకంగా ఈ దేశభక్తి ర్యాలీని మొత్తం గురజాడ విద్యా సంస్థల ఉపాధ్యాయులు, విద్యార్థులు, బాలురు, బాలికలు మరి కొన్ని వందల మంది ఈరోజు మొత్తం రోడ్డు మీదకి వచ్చి ఒక్కసారి ప్రజానీకానికి మహాత్మా గాంధీ చేసిన సేవలని ఒకసారి గుర్తించాలనే, గుర్తుంచుకోవాలనే ఆలోచనతో ఈరోజు ర్యాలీ నిర్వహిస్తున్నాం. Thank you.
ఏంటి ఇదంతా?
ఈరోజు
గాంధీ వర్ధంతి సందర్భంగా మన గురజాడ పాఠశాల విద్యార్థులచే ఒక ర్యాలీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది విద్యార్థులందరికీ కూడాను ఈ రోజు తాలూకు ఇంపార్టెన్స్, అలాగే గాంధీ మహాత్ముని గొప్పతనం, అతను మన దేశానికి చేసిన సేవలు ఒకసారి గుర్తు చేద్దామనే ఉద్దేశంతో, అలాగే ఈ పుర ప్రజలందరికీ కూడా ఈరోజు గాంధీ వర్ధంతి అని చెప్తూ ఈ గాంధీని మరొకసారి స్మరించుకుందామనే ఉద్దేశంతో ఈ ర్యాలీని ఈరోజు చేపట్టడం జరిగిందండి. Thank you.
Okay, right. చూసాం కదా, అయితే ఈ రోజు ప్రధానంగా చూసుకుంటే ఇంతమంది పిల్లలైతే మాత్రం సుమారు చూసుకుంటే వందలాది పిల్లలైతే మాత్రం ఈ రోజు రోడ్డుపై నుంచి అయితే మాత్రం భారీ ర్యాలీ రూపంలో తీసుకెళ్లినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. ఇదే క్రమంలో ఉన్న ప్రతి ఒక్క పిల్లల్లో కూడా ఈ రోజు దేశభక్తి నింపాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అయితే చేసామని ఈ సంస్థ తాలూకా యాజమాన్యం కూడా మరొక వైపు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇటువంటి కార్యక్రమాలు చేయడం పట్ల అయితే పిల్లల్లో దేశభక్తి పెరుగుతుంది. అలాగే స్వతంత్రం అనేది మనకి ఏ విధంగా వచ్చింది, ఏంటి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి కూడా దీనికి సంబంధించి మరిన్ని వివరాలు కూడా పిల్లలు తెలియజేసే రోజు కూడా ఈ రోజు చెప్పకనే చెప్పాలని కూడా మరొక వైపు అయితే మాత్రం ఇక్కడ వచ్చినటువంటి ఆ స్టూడెంట్స్ కి అక్కడ ఉన్నటువంటి టీచర్స్ అలాగే బయట నుంచి వచ్చినటువంటి కొంతమంది వ్యక్తులు కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపించింది. ప్రధానంగా చూసుకుంటే ఇటువంటి కార్యక్రమం చేయడం పట్ల అనేది చాలా గొప్ప విషయం కూడా మరొక వైపు చెప్పుకుంది. ఎందుకంటే ఈ రోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఇటువంటి కార్యక్రమాలు చేయడం పట్ల అయితే మాత్రం చాలా ఆనందంగా ఉందని కూడా మరొక వైపు చెప్పుకొస్తున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి.
रघुपति राघव राजा राम, पतित पावन सीताराम। सीताराम सीताराम, भज प्यारे तू सीताराम। ईश्वर अल्लाह तेरे नाम, सबको सन्मति दे भगवान। ईश्वर अल्लाह तेरे नाम, सबको सन्मति दे भगवान। रघुपति राघव राजा राम, पतित पावन Sitaram.
And all the leaders, and with that non-violence only we got our independence. So As children, as students, what qualities has he has learned, he has imbibed from his childhood. A long, long many stories you might have heard or you read. Because once a DEO, educational inspector, came to his school to inspect all the students' performance. Then he did not know one answer. Then the teacher was in confusion that "Arey, this fellow is not able to tell the answer." So he has signed that to copy from the others. But no, it is not a correct way. It is not a correct from the others. What you know, you have to write in the examination. Is it not? First, he learned that he has to be on the stick up to the truth.